చంద్రబాబు నాయుడు అధికారంలో లేనప్పుడు చూసాము, పండగ, అది కూడా ఉగాది పండగ రోజే వాలంటీర్స్కి నేను 10,000 జీతం ఇస్తానని చెప్పడం కూడా చూసాము. ఇప్పుడు అదే వాలంటీర్కి వెన్నుపోటు పొడిచేశాడు చంద్రబాబు నాయుడు. వెన్నుపోటు అనేది ఆయనకి బ్రాండ్ అంబాసిడర్ వెన్నుపోటుకి చంద్రబాబు నాయుడు తెలుసు. ఎన్టీ రామారావు దగ్గర నుంచి అందరినీ వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ వాలంటీర్స్ వెన్నుపోటు పొడిచారు. వాలంటీర్పై చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను దూరం పెడుతూ సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయించాలని నిర్ణయించింది. 1వ తేదీన సచివాలయ ఉద్యోగుల చేత పెన్షన్ డోర్ డెలివరీ చేయనుంది. అన్ని రకాల పెన్షన్లు సచివాలయ ఉద్యోగులతోనే పంపిణీ చేయనున్నామని, వాలంటీర్లపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మంత్రి పార్థసారథి తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం తీరుపై వైఎస్ఆర్సీపీ మండిపడుతోంది. జూలై 1న సచివాలయ ఉద్యోగులతో పెన్షన్ పంపిణీ చేయాలని కేబినెట్ నిర్ణయించింది. వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తూ 10,000 జీతం ఇస్తానని ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థకి మంగళం పాడే దిశగా చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంటుంది అంటూ వైఎస్ఆర్సీపీ మండిపడుతుంది. మరి కాగా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాసేవ కంటే కక్ష సాధింపులకే ప్రాధాన్యత ఇస్తుంది. వెలగట్టలేని అభిమానంతో గత ప్రభుత్వంలో జగనన్న సైన్యంగా వాలంటీర్లు పనిచేసే సంగతి తెలిసిందే. వాలంటీర్లు గా పనిచేసే వారిని లక్ష్యంగా చేసుకుని రాజకీయ క్రీడకు తెరదీపింది చంద్రబాబు నాయుడు సర్కారు. వాలంటీర్ వ్యవస్థనే నిర్వీర్యం చేసే కుట్రలను పాల్పడుతుందని అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను అర్హత ప్రామాణికంగా లబ్ధిదారులను ప్రతి ఒక్కరికి అందేలా ఇంటింటికి వెళ్ళి అందించడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. కానీ చాలామంది విమర్శిస్తున్నది కదా, ఇదే ఈ వాలంటీర్ల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఇంత ఘోరంగా వాలంటీర్స్ వల్లే ఎమ్మెల్యేకి కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలకి ఇక్కడ లేకోకుండా సమన్వయం లేకోకుండా పోయిందని అన్నారు. కాబట్టి అందుకనే చాలా మీద ఇప్పుడు గెలిచిన తర్వాత వాలంటీర్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత వాలంటీర్స్ మీద విపరీతమైన వ్యతిరేకత రావడంతో చంద్రబాబు నాయుడు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉన్నట్టున్నాడు. వాలంటీర్ మళ్ళీ వీళ్ళకి కూడా దెబ్బ కొడుతుందని, వాళ్ళకు కూడా దెబ్బ కొడుతుందని ముందే ఊహించినట్టున్నారు చంద్రబాబు నాయుడు. వాలంటీర్స్ అయితే ఇదైతే వాస్తవం. వాలంటీర్స్ వల్ల అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలకి చాలా దూరమైన మాట. కార్యకర్తలకు అసలు కార్యకర్తలకి అంతా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ అంతే ఇక్కడే ఉండేది. కానీ డైరెక్ట్గా ఎమ్మెల్యేకి కార్యకర్తలకి ఇక్కడ ఎక్కడ అనుసంధానం లేకపోయేసరికి ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థని ఇంకా అక్కడ వదిలేస్తేనే బాగుంటుంది. ఇంక మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ మేము మళ్ళీ తెస్తాం మళ్ళీ తెస్తాం అనేటి మానేసుకుంటే ఈ వాలంటీర్స్ వ్యవస్థ బదులు వేరే రకంగా ఎలా కార్యకర్తలకి ఎమ్మెల్యేలకి కార్యకర్తలకి ఎలా అండగా ఉండాలి, ఎలా అనుసంధానం చేయాలనేది ఆలోచిస్తే బాగుంటుంది.